నమస్తే అండి. భార్యాభర్తలకు, ప్రేమికులకు, అలాగే మన ఇంట్లో మన అత్త కోడలకు, అలాగే మన ఇంట్లో మన పిల్లలు మాట వినకపోయినా వశీకరణ మరుగుమందండి. ఈ మరుగుమందులో మనకు రెండు రకాలు ఉంటాయి. మనకు మొదటికి వచ్చేసి లిక్విడ్ అండి. అది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీరానికి ఏదో ఒక భాగాన మనం ఇట్లా రాసిన పర్లేదు, ఇట్లా చల్లిన పర్లేదు అనమాట. అలాగే మనకు రెండోది వచ్చేసి పౌడర్ అండి. అది చికెన్లో, మటన్లో, జ్యూస్లో, స్వీట్లో, టీలో, కాఫీలో, కూల్ డ్రింక్స్లో, అలా ఏ కర్రీలో అయినా పెట్టి మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా చేసుకోవచ్చు అనమాట. అసలు ఈ మందు ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే, కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్లకు, అలాగే మన ఇంట్లో మన భార్య మన మాట వినకపోయినా, భర్త మన మాట వినకపోయినా, అత్త కోడలకు సమస్య ఉన్నా, మన పిల్లలు మనతో సమస్య ఉన్నా, ఈ మందు పెట్టి మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైనదండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మాకు చాలా మంది ఫోన్ చేసి మీ దగ్గర అంత ముందే మేము తీసుకుంటే బాగుండేది గురుగారని మాకు చాలా మంది చెప్తున్నారనమాట. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వశీకరణం పూజ అండి, అది ఫోటోల ద్వారా చేయడం జరుగుతుందన్నమాట. ధన్యవాదం.